ఈ bhuvanagiri పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరికీ మరియు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ ఈరోజు జరిగే ధర్మానికి అధర్మానికి, జాతిని నిర్మించాలనుకున్న కాంగ్రెస్కు, హిందూ జాతిని నిర్మించిన కాంగ్రెస్కు, ప్రజాస్వామ్యాన్ని నిర్మూలించిన కాంగ్రెస్కు, ఈ దేశంలో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చిన భారతీయ జనతా పార్టీకి ఒక పోరాటం. ఇంకా మూడో బీఆర్ఎస్ పార్టీ అయితే కనుమరుగైపోతుంది. నాకు తెలిసి ఇంక ఎన్నికల తర్వాత ఉండకపోవచ్చు. దానికి నిదర్శనం ఏంటంటే వరంగల్ నిదర్శనం. అంటే ఒక నిలబడడానికి కూడా దొరక అభ్యర్థులు దొరకని ఒక పార్టీ కనుమరుగయ్యే పార్టీ. ఈరోజు ఎందుకు గెలవాలి, ఎందుకు నిలవాలి, తెలంగాణ ప్రజలు ఆలోచించుకోవాలి. ఈ మూడు నాలుగు నెలల క్రితం ఈ అవి అహంకారి, అబద్ధాల కోరు, అవినీతి పరుడు తెలంగాణ ముఖ్యమంత్రి గారు అనుముల రేవంత్ రెడ్డి గారు ప్రజలను మభ్యపెట్టి రకరకాల వాగ్దానాలు చేసి రైతు రుణమాఫీ అన్నాడు. దాని జాడే లేదు, ఊసే లేదు.
పేద బిడ్డలకు ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి భద్రాచలంలో అగ్గిపెట్టెలు చూపించాడు. అట్టపెట్టెలు, అగ్గిపెట్టెలు అంటే మోసంలో నెంబర్ వన్. ప్రజల్ని ఎట్లా మోసం చేయాలి. ఇంతవరకు ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు కోటి ఎనభై మూడు లక్షలున్న మహిళలకు పద్దెనిమిది సంవత్సరాల పైన ఇంతవరకు ఒక రూపాయి ఇయ్యలేదు. పెన్షన్ రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తాను, ఇంతవరకు దాని ప్రసక్తి పోలేదు. ఒక్క పెన్షన్ కూడా ఇవ్వలేదు అడిషనల్గా, ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. ప్రజాపాలన అనే ఒకటి తీసుకొని అప్లికేషన్స్ తీసుకొని ఇంతవరకు అవి ఎక్కడున్నాయో మరి ఉన్నాయా లేదా, అది తీసుకుపోయి ట్యాంక్ బండ్లో పడేశారా ఈ కాంగ్రెస్ నాయకులు? ఇది ఒకవైపు. అవినీతి ఒకవైపు. ఎన్నికలకు ముందు రకరకాల ఆరోపణలు చేసి, అంటే సిబిఐ ఎంక్వైరీ కోరుతాము, లక్ష కోట్ల కాళేశ్వరంలో అవినీతి జరిగింది, మేఘా కృష్ణారెడ్డి మెడలు వంచుతామని చెప్పిన ఈ ముఖ్యమంత్రి ఆ కాంట్రాక్టర్లతోనే కుమ్మక్కయ్యాడు. ఇక్కడ రాగానే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ శాఖ మంత్రి ఆ రోజు మీటింగ్ పెట్టి మొత్తానికి మొత్తం డొల్లా, ఇదంతా అవినీతి పుట్ట అని అన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఎల్ఎన్టీ కంపెనీ పిలిచిన తర్వాత కూడా ఈ ప్రాజెక్టు మాకు సంబంధం లేకుండా ఫామ్ హౌస్లో మాజీ ముఖ్యమంత్రి ఇచ్చిన పేపర్లు తీసుకుపోయి కట్టినామన్నాడు. ఒకవేళ దాన్ని బట్టి ఇది మొత్తానికి మొత్తం ఒక లక్ష కోట్ల అవినీతి. ఈ అవినీతిని నాలుగు నెలల నుంచి ఎందుకు ఏం చేయట్లేదు అంటే లోపాయికార ఒప్పందం జరిగింది. ఆ పంపకాలలో ఏదో కాంప్రమైజ్ అయినట్టు పంపకాలు పంచుకోవటము, ఢిల్లీకి ఆర్ ట్యాక్స్ అంటే రాహుల్ ట్యాక్స్ అనుకోవచ్చు, దాన్ని రేవంత్ ట్యాక్స్ అనుకోవచ్చు, ఇంకా రకరకాల ట్యాక్స్ అనుకోవచ్చు. ఢిల్లీకి మోస్తున్న బ్రీఫ్ కేసులు సాక్ష్యం. మళ్ళీ తెలంగాణ ప్రజల చెమట రక్తం మళ్ళీ ఢిల్లీ వీధుల పారబోస్తున్న ఈ అనుముల రేవంత్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ మీద ఎటువంటి అభివృద్ధి లేదు, ఎటువంటి అంటే కాంగ్రెస్లో కావచ్చు ఎటువంటి ప్రాధాన్యత లేకుండా ఉన్న రెండు మూడు జిల్లాల మీదనే ఉన్నారు. ఒకటి ఆయన మొత్తానికి మొత్తానికి కొడంగల్ ముఖ్యమంత్రిగా మారారు. ఈరోజు ప్రజల ముందుకెళ్లే శక్తి లేక మళ్ళా రకరకాల మోసాలతోని ముందుకెళ్ళాలనుకుంటున్నారు. ఇటు భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరిగిన గుర్తింపు ఈ భారతదేశానికి, భారతీయులకు ఈరోజు సుమారు దానికి ఉదాహరణ ఏంటంటే ఎనభై వేల కోట్ల రక్షణ శాఖ ఎగుమతులు. ఒకప్పుడు లక్షల కోట్లు కాంగ్రెస్ ఉన్నప్పుడు దిగుమతి చేసుకొని భారతదేశ ప్రజల రక్తాన్ని అమ్మిన తాకట్టు పెట్టిన కాంగ్రెస్ ఒకవైపు, ఈరోజు భారతదేశాన్ని తలెత్తుకునేలాగేసి మేక్ ఇన్ ఇండియా రక్షణ రంగాన్ని ఒక బావుట ఎగిరేయడం ఒకటి. ప్రపంచవ్యాప్తంగా ఎగుమతులు మూడు రేట్లు పెరిగినాయి. అరవై ఏళ్ళలో ఎంత చేశారో దానికి పదేళ్ళలో మూడు రేట్లు పెంచాము. విదేశీ పెట్టుబడులు ఇప్పటికీ కొన్ని లక్షల కోట్లు. అంటే ఒక నమ్మకం, భారతదేశం అంటే ఒక నమ్మకం అనే విశ్వాసం కల్పించాం ప్రపంచానికి. దానివల్ల సుమారు మూడు నుంచి నాలుగు కోట్ల మంది ఉద్యోగాలు ప్రైవేట్ సెక్టర్లో దొరికినాయి. ఒకవైపు డెబ్బై ఐదు ఎయిర్పోర్ట్లు, నూట యాభై ఎయిర్పోర్ట్లు, వందే భారత్ ట్రైన్స్ కావచ్చు, మొత్తం ఒక ఎయిట్ లైన్స్ హైవేస్ కావచ్చు, మధ్యతరగతి భారతదేశం అంతా ఈరోజు మొత్తం అన్ని రకమైన అభివృద్ధి అభివృద్ధి చెందిన భారతదేశాన్ని చూస్తున్నది. ఒకవైపు పేదలకు ఎనభై మూడు కోట్ల మంది పేదలకు రేషన్ కావచ్చు, అండ్ ఆడబిడ్డలకు శౌచాలయాలు కావచ్చు పన్నెండు కోట్లు, తొమ్మిది కోట్ల ఉజ్వల కనెక్షన్లు కావచ్చు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద నాలుగు కోట్ల ఇల్లు కావచ్చు.
ఇంకెన్నో కరోనా వ్యాక్సిన్ లాంటి ప్రజల గురించి ఆలోచించి నిత్యం తప్పించే నాయకుడు కావచ్చు. ఇవన్నీ మా అభివృద్ధిని చెప్పుకుంటూ ఒకవైపు తెలంగాణ వ్యాప్తంగా వెళ్తున్నాం. ఒకటేసారి చెప్తున్నాం ప్రజలకు కూడా ధర్మం కూడా ఒకవైపు. తెలంగాణలో మళ్ళీ కాంగ్రెస్ వచ్చిందంటే ఇది హిందువుల నిర్మూలించే పార్టీ కాబట్టి ప్రజలను కూడా ధర్మం వైపు కూడా మేల్కొల్పుతున్నాం. ఇదే ఇప్పుడు నేను ఈ వేదిక కూడా చెప్తున్నాను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అలియాస్ యూసఫ్ ఖాన్కు, ఎందుకంటే హిందువులంటేనే మంట, హిందువులు బతకద్దు, ఈ దేశంలో ఉండొద్దు. ఎవడన్నా ముప్పై మూడు వేల మంది వచ్చారు, అది తీసేస్తావు ఎందుకు? ప్రపంచంలో నిల్వ నీడలేక, అడిగే దిక్కు లేక, ఎటువోలో తెల్లలేకపోతే ఇప్పుడున్న కారణ జన్ముడు, దైవాంశ సంభూతుడు, విశ్వనాయకుడు నరేంద్ర మోడీ గారు ఆ సీఏ తీసుకొచ్చి దానివల్ల ఎవరికి నచ్చలేదు. ఒక్క రోజు లక్ష మంది పుట్టే ఈ దేశంలో ముప్పై మూడు వేల మంది హిందువులు అంటే హిందువులకు కూడా వేరే దేశం లేదు. నేను చెప్పేది అదే. నూట యాభై దేశాలు క్రిస్టియన్స్కు ఉన్నాయి, యాభై దేశాలు ముస్లిమ్స్కు ఉన్నాయి. ఎక్కడ పోవడానికి దారి లేకపోతే ఆ బిడ్డలను తీసుకొచ్చి పెట్టుకున్నాం మేము, అంతే తప్ప ఎవరి మీద కాదు. రెండోది ఏంటంటే మేము ముస్లిం సోదరులు కూడా చెప్తున్నాం, దయచేసి ఎన్ఆర్సీ కానీ మిగతా అన్నీ కానీ అన్నీ తీసుకొస్తాం, ఏం టెన్షన్ పెట్టుకోవద్దు. ఇండియన్ ముస్లిమ్స్కి ఏం నష్టం జరగదు. మీరు మా వాళ్ళు. మీరు ఈరోజు దేశంలో మా పది సంవత్సరాల పరిపాలన, భారతీయ జనతా పార్టీ పరిపాలనలో ఏవైతే వెల్ఫేర్ స్కీమ్స్ ఉన్నాయో అన్నిటికన్నా అత్యధికంగా అనుభవించేది మీరే. కాబట్టి సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, ये जो हमारा मोदी जी का जो देश का जो निनाद है वो आपके साथ भी रहेगा. ఈ స్కీమ్లో ఎవడు ఉంటాడు? ఎవడైనా బయటికి వెళ్ళొచ్చు పోతాడు, రోహింగ్యా ముస్లిం పోతాడు, మీకెందుకు ఈ ప్రాబ్లం? ఉత్తమ్ ఉత్తమ్ పేరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఎందుకు? అదే ఉత్తమ్ కుమార్ రెడ్డి అలియాస్ యూసఫ్ ఖాన్కి ఏం ప్రాబ్లం? రోహింగ్యా ముస్లింతో సంబంధాలు పెట్టుకోండి. మరి కాంగ్రెస్ డైరెక్ట్ హాట్లైన్ పెట్టుకోండి. రోహింగ్యా ముస్లిమ్స్కు, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ముస్లింలకు, తీవ్రవాదులకు, ఉగ్రవాదులకు పెట్టుకోండి హాట్లైన్. పేర్మనెంట్ మేము చూద్దాం. ఇప్పుడు అసెంబ్లీలో ఇప్పుడు కర్ణాటకలో వచ్చింది ప్రభుత్వం, మళ్ళీ స్టార్ట్ అయింది ఇందిరమ్మ బాంబులు. ఇప్పుడు తెలంగాణలో కూడా మళ్ళీ ఇందిరమ్మ బాంబులు స్టార్ట్ అవుతాయి, స్టార్ట్ అయినాయి. చెంగిచెర గారికి వెళ్ళి కత్తులు బాంబులు మొదలు పెట్టిండ్రు ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఈ ఈ కాంగ్రెసే ఈ దేశానికి అరిష్టం. जो दो स्टेट में इसको एक ही एक ही है, जो विमुक्त कांग्रेस जब भी जो देश शांति से रह सकते. ఈ దేశం ప్రశాంతంగా ఉండాలంటే ఈ కాంగ్రెస్ దేశం నుంచి ధర్మాల, ఎందుకంటే మన దేశం పెట్టిన కాదు, మన దేశం గురించి పెట్టిన కాదు, ఒక కుటుంబం గురించి పార్టీ. ముఖ్యంగా మళ్ళీ మీకు ఈరోజు చెప్తున్నా, ఎవరి రాహుల్ గాంధీ గారు? ఎక్కడికి వెళ్ళొచ్చింది గాంధీ పేరు? మీరు ఎవరు అసలు? జవహర్లాల్ నెహ్రూ గారి కూతురు అయితే ఇందిరా నెహ్రూ కావాలి, ఇందిరా నెహ్రూ గారి కొడుకు రాజీవ్ అయితే రాజీవ్ నెహ్రూ కావాలి, రాజీవ్ నెహ్రూ కొడుకు అయితే రాహుల్ నెహ్రూ కావాలి. ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చారు ఈ దొంగతనాల గాంధీని? ఫస్ట్ ఈ గాంధీ పదాన్ని నిషేధించాలి. దయచేసి నేను ఈ వరకు చెప్తున్నా, ప్రజాస్వామ్యవాదులు చెప్తున్నా, దీనివల్ల రకరకాల అపోహలు కలుగుతున్నాయి. ముందు రాహుల్ గాంధీ గారిని మీకున్న పేరు పెట్టుకోండి, రాహుల్ నెహ్రూ అని పెట్టుకుంటారా ఇంకేదైనా పెట్టుకుంటే పెట్టుకోండి, రాహుల్ గాంధీ విశ్వసించాలి. ఇక్కడ తెలంగాణ ప్రజలకు మాత్రం మా చావు బతుకుల పోరాటం. హిందువులకు అడుగడుగున అవమాన పాలు చేస్తున్నారు. పాత బస్తీలు కావచ్చు, భైంసాల కావచ్చు, అడుగడుగున మన బాలనగర్లో కావచ్చు, చెంగిచెర్రలు కావచ్చు. దయచేసి తెలంగాణ వ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కూడా ఒకసారి మేల్కొని మనని మనం కాపాడుకోవాలి. ఎనభై ఐదు పర్సెంట్ ఉన్నాము, అందరం ఒకటై ఐక్యత నుండి ఈరోజు పద్నాలుగు సీట్లు మాకున్న అవకాశాలను బట్టి పన్నెండు నుంచి పద్నాలుగు సీట్ల వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. దయచేసి మీ అందరి ఆశీస్సులు ఉంటే హైదరాబాద్తో సహా పదిహేడు సీట్లు గెలుచుకుంటామని చెప్తున్నాం.
ఇబ్రహీంపట్నం పట్టణంలో ఇబ్రహీంపట్నం నియోజకవర్గ బీజేపీ ఆఫీస్కు ప్రారంభోత్సవం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మన ఫైర్ బ్రాండ్ ఎమ్మెల్యే Rakesh Reddy గారు ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మీ ద్వారా bhuvanagiri ప్రాంత ప్రజలకు, ఇబ్రహీంపట్నం ప్రాంత ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. ఈ ఎన్నికలు కేవలం రాజకీయ పార్టీల ఎన్నికలు కాదు, దేశ భవిష్యత్తును నిర్మించే ఎన్నికలు. రెండు వేల నలభై ఏడులో దేశం అగ్రగామి దేశంగా, ప్రపంచంలో అగ్రగామి దేశంగా మారటానికి మోడీ గారు స్వప్నానికి ఫలితం మార్గం వేసే ఎన్నికలు. ఈ ఎన్నికలు త్రీ డి మోడల్ డెవలప్మెంట్ ఎన్నికలు. దేశం, ధర్మం, డెవలప్మెంట్ సమపాలలో నడిపించే మోడీ గారి మరోసారి ప్రధానమంత్రి నాలుగు వందల ఎంపీలతో జరిగే ఎన్నికలు. ఈ ఎన్నికలు bhuvanagiri ప్రాంతంలో అభివృద్ధి లేదా అవినీతికి మధ్య జరిగే ఎన్నికలు. మీ అందరికీ తెలుసు, గతంలో నేను ఎంపీ ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వ సహకారంతో, మోడీ గారి సహకారంతో తొమ్మిది వేల కోట్ల నిధులు తీసుకురావడం జరిగింది. అందులో ఎయిమ్స్ మీ అందరికీ తెలుసు. అపోలో హాస్పిటల్ ఇరవై ఎకరాల్లో ఉంటే ఎయిమ్స్ హాస్పిటల్ రెండు వందల ఇరవై ఎకరాల్లో ఉంది. అపోలో హాస్పిటల్ ఒక ఆపరేషన్ పది లక్షలు అవుతాయి, ఎయిమ్స్ హాస్పిటల్ పది పది రూపాయలతో అది అవుతుంది. ఈ ఘనత ఎవరిది? పోరాటం చేసి నేనైనా ఇచ్చింది మోడీ గారు. కేంద్రీయ విద్యాలయ తెచ్చింది నేనైనా ఇచ్చింది మోడీ గారు. పాస్పోర్ట్ కేంద్ర యువకులకు అవసరం, సికింద్రాబాద్లో నానా తంటాలు పడకుండా ఇచ్చింది మోడీ గారు. bhuvanagiri పార్లమెంటు పరిధిలో ఐదు వందల ఇరవై నాలుగు కిలోమీటర్ల జాతీయ రహదారులు ఇచ్చింది మోడీ గారు. మాతా శిశు హాస్పిటల్ ఇచ్చింది మోడీ గారు. ఇండస్ట్రియల్ క్లస్టర్ ఇచ్చింది మోడీ గారు. కులవృత్తుల భవన్స్ ఇచ్చింది మోడీ గారు. ఇవన్నీ మోడీ గారి ద్వారా తొమ్మిది వేల కోట్ల నిధులు మోడీ గారి ద్వారా తెచ్చి నేను అభివృద్ధి పనులు చేయటం ద్వారా bhuvanagiri పార్లమెంట్లో లక్ష కోట్ల సంపద పెరిగింది. మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, మాకు దాదాపు ఇరవై నుంచి ముప్పై వేల మంది bhuvanagiri పార్లమెంట్లోనే క్యాడర్ ఉన్నారు, అమ్ముడు బోని క్యాడర్ ఉన్నారు. ఈ క్యాడర్ ద్వారా వచ్చే ఎన్నికల్లో మా టార్గెట్ బూత్కు మూడు వందల డెబ్భై, కానీ మా టార్గెట్ బూత్కు నలభై. మోడీ గారికి నాలుగు వందల ఎంపీ సీట్లు, మాకు బూత్కు నాలుగు వందల ఓట్లు. మొత్తం పద్దెనిమిది లక్షల ఓట్లలో ఎనిమిది లక్షల ఓట్లు బీజేపీ టార్గెట్. ఖచ్చితంగా రెండు నుంచి నాలుగు లక్షల మెజార్టీతో బీజేపీ పార్టీ కాషాయ జెండా bhuvanagiri కోట ఎగరేయబోతుంది. మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ముఖ్యంగా మీడియా మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ కాంగ్రెస్ పార్టీని గెలిపించడంలో పరోక్ష ప్రత్యక్ష పాత్ర పోషించారు. దానివల్ల రాష్ట్రం నష్టపోతుంది. ఇప్పుడు మోడీ గారు అత్యధిక ఎంపీలు ఇక్కడ గెలవటం వల్ల అభివృద్ధికి నిధులు వస్తాయి, ప్రాజెక్టుల వరద వస్తుంది. Boora narsaiah గౌడ్ లాంటి నిస్వార్థ నాయకులు మోడీ గారిని ఒప్పించి మెప్పించి మన ప్రాంతాన్ని అభివృద్ధి కుంట కుంటుపడకుండా తెలంగాణను అభివృద్ధి పదంలో నడిపించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఖాళీ కుండలు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర బడ్జెట్కు లంక బిందెలు కావాలంటే, మోడీ గారి దగ్గర నుంచి లంక బిందెలు తేవాలంటే దానికి ఒక మధ్యవర్తి అయినటువంటి Boora narsaiah గౌడ్ అవసరం. కాబట్టి ఖచ్చితంగా కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తాం.
భారత్.